హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము యాభై ఒకటవ కీర్తన పదకొండవ వచనము, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము. ఆమేన్. హల్లెలూయా. అవునండి, దేవుని సన్నిధిలో నుండి త్రోసివేయబడము ఎంతో భయంకరము. దేవుడే మనల్ని త్రోసివేసినట్టయితే మనం ఎవరి దగ్గరికి వెళ్ళగలము? అది ఎంతో భయంకరమైన శిక్ష. దేవుడు తన సన్నిధి నుండి మనం ఎందుకు త్రోసివేస్తాడు అని అంటే, మన మనలో గర్వము, పాపము, అవిధేయత వచ్చినప్పుడు దేవుడు తన సన్నిధి నుండి మనల్ని త్రోసివేసే వాడిగా ఉంటాడు. మనము ఆదాం అవ్వను చూసినట్టయితే దేవుని మాటకు అవిధేయత చూపించి తినవద్దన్న ఫలం తినడం వలన వాళ్ళు ఏదెను వనం నుండి, దేవుని సన్నిధి నుండి త్రోసివేయబడినట్టుగా మనం చూస్తాము. కయీను కూడా తన తమ్ముని చంపి పాపం చేయడం వలన దేవుని సన్నిధి నుండి త్రోసివేయబడి తను దేశ దిమ్మరిగా తిరిగినట్టు మనం చూస్తామండి. కాబట్టి మన జీవితంలో కూడా మనం ఎప్పుడైతే దేవునికి అవిధేయత చూపించి పాపం చేస్తామో, మనము అపవిత్రంగా, మనము అవిధేయులుగా జీవించే వారిగా ఉంటామో, అప్పుడు దేవుని సన్నిధి నుండి త్రోసివేయబడతాము. కానీ ఎప్పుడైతే మనము దేవునికి విధేయులై ఆయన మాటను గైకొనే వారిగా ఉంటామో, ఆయన ఆయన మాటకు లోబడే వారిగా మనం జీవించే వారిగా ఉంటామో, అప్పుడు ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటుందండి. ఆయన సన్నిధిలో మనం జీవించే వారిగా ఉంటాము. కాబట్టి మనము అపవిత్రతకు, అవిధేయతకు, పాపానికి చోటు ఇవ్వకుండా మనం దేవునికి విధేయులై దేవుని మాటకు లోబడి జీవించే వారిగా జీవించాలి. అప్పుడు దేవుడు తన సన్నిధిని మనకు తోడుగా ఉంచుతాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. హల్లెలూయా.